మహిళా బ్యూటీ అసోసియేషన్, జటాయు కాస్మెటిక్ కంపెనీ సంయుక్తంగా karimnagar రాష్ట్ర స్థాయి వర్క్షాప్ నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుండి రెండు వందల మంది బ్యూటీషియన్లు హాజరు కాగా ప్రపంచ వ్యాప్తంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత పద్ధతులు, మెలకువలు వివరించారు నిపుణులు. బ్యూటీషియన్ రంగంలో ఆర్గానిక్ ఉత్పత్తుల వినియోగం, తద్వారా లాభాలను వివరించారు.
karimnagar మిత్రా హోటల్లో మహిళా beauty association, Jatayu cosmetic private limited సంయుక్తంగా ఒకరోజు వర్క్షాప్ నిర్వహించారు. దీనికి పద్నాలుగు జిల్లాల నుండి రెండు వందల మంది బ్యూటీషియన్లు హాజరయ్యారు. హైదరాబాద్కు చెందిన ప్రముఖ ట్రైనర్ లక్ష్మి హాజరై బ్యూటీషియన్ రంగంలో మార్పులను వివరించారు. స్కిన్ బూస్టర్ స్టడీ, బీబీలో foundation base skin treatment with B B foundation, after care indication, Jatayu body wash, face వాష్లపైన అవగాహన కల్పించారు. జటాయు కాస్మెటిక్ కంపెనీ మేనేజర్ చిదిరాల ఉమాప్రసాద్ మాట్లాడుతూ జటాయు కాస్మెటిక్ ప్రైవేట్ లిమిటెడ్ తయారు చేసిన బాడీ వాష్, ఫేస్ వాష్ ఉత్పత్తులు పువ్వులతో తయారు చేస్తారని, ఇవి పూర్తిగా ఆర్గానిక్ అని తెలిపారు. వీటిని పురుషులు కూడా వాడొచ్చని చెప్పారు. ప్రోమోగ్రానైట్, వాటర్ మిలన్, పెద్దవారికి రోజ్, మల్బరీ ఫ్రూట్తో చేసిన వస్తువులు అందుబాటులో ధరలో ఉన్నాయని వివరించారు. కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన మహిళా బ్యూటీ అసోసియేషన్ నిర్వాహకులు బుద్దినేని వాణి, శ్రీకృష్ణలకు Jatayu cosmetic private limited M D Bandi Laxman ధన్యవాదాలు తెలిపారు.
The most important product అండి ఇది. ఎలాంటి కెమికల్స్ లేవు, ఎలాంటి హార్మ్ఫుల్ ప్రోడక్ట్ కాదు. చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే అందరికీ ఇది కంప్లీట్. మన తెలంగాణలో మొట్టమొదటిసారి ఈ కంపెనీ, హెర్బల్ కంపెనీ అనేది లాంచ్ చేశాము. అండ్ వచ్చేసి ఇది ప్రతి ఒక్కరూ మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. అందరూ కూడా ఇది ఏంటంటే కళ్ళు తెరిచి కూడా స్నానం చేయొచ్చు, అప్ టు బాటమ్ అనమాట. షాంపూ వేరు విడిగా, ఇంకా ఏదో విడిగా కాదు, ఇది బాడీ వాష్ అండి. చాలా మంచి యూజ్ ఉంది. And at the same time దీన్ని మేము ఇది జటాయు అనేది ఎందుకు పెట్టాము అని అంటే, రామాయణంలో జటాయు పక్షిది ఎంత మెయిన్ రోలో, ఈ మా ప్రోడక్ట్ కూడా ఇప్పుడు జనాలకు అందరికీ ఈ మా జటాయు అనే పేరుతోని మేము వెళ్ళాలి అని మేము నిర్ణయించుకున్నాం. అంత మెయిన్ రోల్ చేస్తున్నాము. అండ్ వచ్చేసి ఈ ప్రోడక్ట్ మనకి మన ప్రీవియస్ గవర్నమెంట్స్ కూడా చెప్పాయి. అండ్ రైట్ నో నేను కూడా చెప్తున్నాను చాలా ప్రౌడ్ఫుల్గా, మా కంపెనీ జటాయు కంపెనీ ఇది ఇప్పుడు బయట రెండు కంట్రీస్ నుంచి మాకు ఆర్డర్స్ వస్తున్నాయి. బయట కంట్రీస్కి కూడా మన తెలంగాణ నుంచి మన ప్రోడక్ట్ పోతుందంటే మన అందరికీ ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం మేము. అండ్ ఇది ఇంకా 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 మేము చాలా డెవలప్ చేయాలని అనుకుంటున్నాము.
బ్యూటీషియన్ కోర్స్ పైన మా కంపెనీ స్పాన్సర్ చేసి వాళ్ళందరికీ ప్రత్యేకమైన శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఆ శిక్షణలో భాగంగా హైదరాబాద్ నుండి లక్ష్మి గారిని పిలిపించి వారికి కావాల్సినటువంటి శిక్షణను ప్రత్యక్షంగా ఇప్పివ్వడం జరుగుతుంది. అందులో మా జటాయు కంపెనీ సహజ సిద్ధమైనటువంటి పూలు, పండ్లతో తయారు చేసినటువంటి బాడీ వాష్, ఫేస్ వాష్ని ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎదురవు ఎదురవుతున్నటువంటి అనేకమైనటువంటి రుగ్మతలకి ఈ సహజ సిద్ధమైనటువంటి పూలు, పండ్లతో తయారు చేసినటువంటి ఐదు రూపాయల షాషీట్ అనేది ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా కంపెనీలలో సామాన్య మానవునికి అందుబాటులో లేని రేట్లు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ జటాయు కంపెనీలో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఐదు రూపాయలతోని సాషిట్ని ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి సహజ సిద్ధమైనటువంటి పూలు అంటే రోజ్ పూలు కావచ్చు, మల్లెపూలు కావచ్చు, ఇలాంటి వాటిని సేకరించేసి అదేవిధంగా పండ్లను సేకరించేసి చిన్నపిల్లలకు కానీ పెద్ద పెద్దవాళ్ళకు కానీ సహజంగా ఏర్పాటు చేయడం జరిగింది.